ఎన్ని ప్రభుత్వాలు మారినా జర్నలిస్టుల తలరాత మారటం లేదని కర్నూలు జిల్లా జర్నలిస్టులు ఆవేదన వ్యక్తం చేశారు. నేడు ఉదయం కర్నూలు కలెక్టరేట్ ఎదుట ఉన్న గాంధీ విగ్రహం వద్ద ధర్నా చేపట్టారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మా తలరాతలు మారటం లేదని, కనీసం ప్రైవేట్ స్కూళ్లలో మా పిల్లలకు ఉచిత విద్యను అందించాలని, వంద శాతం రాయితీతో ఉచిత విద్యను అందించాలని వారు డిమాండ్ చేశారు. చాలీ చాలని జీతాలతో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ అనుసంధానం చేస్తూ పత్రికా విలేకరులు నలిగిపోతున్నారని, కనీసం వారి పిల్లలకు వంద శాతం రాయితీతో ఉచిత విద్యను అందించాలని వారు డిమాండ్ చేశారు. అర్హత కలిగిన ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డు కల్పిస్తూ ఉచిత మెడికల్ సౌకర్యంతో పాటు రైల్వే పాసులను అందించాలని జిల్లా కెమెరా మరియు వీడియోగ్రఫీ జిల్లా అధ్యక్షుడు రామస్వామి కోరారు.
అరవై శాతం రాయితీ,
ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ మక్బూల్ బాషా, రాజు, వెంకట్స్వామి, గంగాధర్, చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జర్నలిస్టులు చాలా ఇబ్బందుల్లో అలాగే సమస్యలతో సతమతం అవుతున్నారు. మేము గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఒకే ఒక చిన్న సమస్య మేము కోరుతున్నామే తప్ప గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. అయ్యా, మా పిల్లలకు ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్య అందించాలని చెప్పేసి ఎన్నో ఏళ్ళుగా కోరుతున్నాం. కానీ ఆ సమస్య ఎక్కడేసిన గొంగళి ఎక్కడైనా చందంగా ఉంది. అలాగే గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి మూడు సెంట్ల స్థలం ఇస్తామన్నారు. కానీ ఆ హామీ కూడా గోడలకే పరిమితమైందే తప్ప ఆ హామీ కూడా నెరవేరలేదు. కనుక రైల్వే పాసులు అస్సలకే లేదు, హెల్త్ కార్డులు సక్రమంగా అమలుగా అయితే లేవు. మేము ముఖ్యంగా తెలియజేయడం అంటే ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న ప్రతి జర్నలిస్ట్ పిల్లలకు వంద శాతం రాయితీ ఇచ్చేలాగా చూడాలని, ఉచిత విద్య అందించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఒకవేళ ఒకవేళ జర్నలిస్ట్ పిల్లలకు ఉచిత విద్య అందించకపోతే DO office ముందు కూడా మేము ఆందోళన చేపడతామని చెప్పేసి మా జర్నలిస్ట్ సోదరుల తరఫున మేము తెలియజేస్తున్నాము. కనుక రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే మా సమస్యలు ఉన్నాయో మా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలే తప్ప మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి మమ్మల్ని మా సమస్యలను అర్థం చేసుకొని పరిష్కరించే విధంగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మీ పేరు?
Ramaswamy, photo video journalist association జిల్లా అధ్యక్షులు.